Hi friends, welcome to Delta News. ప్రజలకు పారదర్శక పాలన అందించేందుకు కూటమి ప్రభుత్వం మనమిత్ర అంటే వాట్సాప్ గవర్నెన్స్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీని ద్వారా వివిధ రకాల ప్రభుత్వ సేవలను ఇప్పటికే అందుబాటులోకి తీసుకొచ్చింది. వాట్సాప్ ద్వారా రేషన్ కార్డు సేవలను ఈ రోజు నుండి ప్రారంభించింది ప్రభుత్వం. వాట్సాప్ ద్వారా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునే వారికి ఐదు రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి. మనమిత్ర వాట్సాప్ నంబర్ ఇప్పటికే అందరూ ఫీడ్ చేసుకునే ఉంటారు. ఫీడ్ చేసుకునే వారు ఉంటే ఈ నంబర్ను వెంటనే ఫీడ్ చేసుకోండి. Nine double five two three zero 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 nine నంబర్ను ఫీడ్ చేసుకుని వాట్సాప్ ద్వారా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం ఇచ్చిన ఈ ఐదు సేవలను కనుక మనం పరిశీలించినట్లయితే, మొదటిది రేషన్ కార్డు సరెండర్ చేయటం, రెండవది కుటుంబ సభ్యుల యాడింగ్, మూడవది కుటుంబ సభ్యుల తొలగింపు, నాలుగవది రేషన్ కార్డుకు తప్పు ఆధార్ కార్డు నమోదై ఉంటే దానిని మార్చుకునే సౌలభ్యం, ఇక ఐదవది రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ అంటే రేషన్ కార్డు విభజన. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కార్యాలయాల చుట్టూ తిరగకుండా వాట్సాప్ ద్వారానే రేషన్ కార్డుకు సంబంధించిన సేవలను సద్వినియోగం చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ సమాచారాన్ని మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.